ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. భయ్యా, అసలు నువ్వు ఏం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? బ్రహ్మగారు నిద్రపోవడం ఏమిటి? ప్రళయం వచ్చి భూమి మొత్తం మునిగిపోవడం ఏమిటి? భూమి మొత్తం మునిగిపోతే ఈ మనువు ఎక్కడి నుంచి వచ్చాడు? బ్రహ్మగారు ఎందుకని ఇతన్ని భూమిని పరిపాలించు అని చెప్పాడు అని మీకు ఈ సందేహం వచ్చే ఉంటుంది కదా. మీకు ఈ సందేహం క్లారిటీగా తెలియాలి అంటే నేను ఆల్రెడీ విష్ణుమూర్తి మత్స్య అవతారం గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనువు అలా అనగానే చతుర్ముఖ బ్రహ్మగారికి తుమ్ము వచ్చింది. తుమ్మగానే ఆయన ముక్కులో నుంచి కింద పడ్డాడు ఒక ఆయన. బొటన వేలంత దేహంతో పుట్టి అందరూ చూస్తుండగానే భూమి ఆకాశాలు నిండిపోయేటట్లుగా పెరిగిపోయాడు. ఆ పెరిగిపోయిన రూపమే వరాహ అవతారం. ఈ వరాహ అవతారం యజ్ఞ వరాహమూర్తిగా వచ్చింది. యజ్ఞ వరాహము అన్న మాటకు అర్థం ఏమిటంటే యజ్ఞం నందు వాడే.